అన్న నమస్తే, ఏంటి ఈ రోడ్డు తవ్వి ఎన్ని రోజులు అవుతుంది?
నమస్తే.
ఇక్కడ డ్రైనేజ్ పొంగుతుందా?
మూడు నెలలు అయింది, మూడు నెలల పైన అయిపోయింది సార్.
ఆ,
మూడు నెలలు అయిపోయింది. తవ్వడం మొదలెట్టారు. అది రోడ్డుకి అడ్డం చేసేసి ట్రా- ట్రాఫిక్ అడ్డం అయింది. నీళ్ళు ఫ్లో ఫ్రీ ఫ్లో బ్లాక్ అండ్ అయిపోయింది. దాంతో మా ఇంట్లో కూడా నీళ్ళు వచ్చేస్తున్నాయి.
ఆ, ఆ,
మూ మూడు సార్లు ట్యాంక్లో నీళ్ళు వచ్చేసింది నాకు.
ఆ.
అదిగో దానికోసం దీన్ని ఎంత చేసుకోవాల్సి వచ్చింది.
ఉమ్.
ఇప్పుడు
ఈ డ్రైనేజ్ డ్రైనేజ్ పొంగుతుందా?
ఆ డ్రైనేజ్ ఇరవై రోజుల నుంచి రోజు పొంగుతుందండి.
అంటే ఇది వర్షం వస్తే వస్తుందా లేకుంటే మామూలుగా కూడా వస్తుందా?
వర్షం వచ్చినప్పుడు ఎక్కువ వస్తుంది. మామూలుగా అయితే చేస్తున్నారు, మళ్ళీ అరగంట వెళ్ళగానే మళ్ళీ మొదలైపోతుంది.
ఆ, ఆ.
అది అలా రోజు ఇరవై రోజుల నుంచి ఇరవై మరి స్మెల్ చాలా విపరీతమైన స్మెల్ వచ్చేస్తుంది.
ఏ అంటే స్మెల్ అట్లాంటి దుర్వాసన. ఆ, అదే
ఇప్పుడే కొద్ది తగ్గింది, ఈవేళ కొద్దిగా లేదు, పొద్దున కూడా ఉంది.
ఓకే, మళ్ళీ సాయంత్రం పొంగుతాను.
ఇప్పుడు కొద్దిగా ఎండ వలన ఆరిపోయింది రోడ్డు. ఆ, మళ్ళీ రోజు పొద్దున సాయంత్రం బాగా పెరుగుతుంది. కొన్నిసార్లు అయితే రోజు ఉంటుంది.
మీ మీ కార్పొరేటర్కి చెప్పలేదా?
ఆ, మాకు కార్పొరేటర్ ఎవరో నాకు తెలియదు సార్.
అంతే, కార్పొరేటరే తెలియదు.
ఆ, తెలియదు.
జిహెచ్ఎంసీ అధికారులకి చెప్తే ఏమంటారు?
నేను మున్సిపాలిటీ వాళ్ళకి అది హౌసింగ్ ఇది మున్సిపాలిటీ వాళ్ళకి చెప్పా, వాళ్ళు సాల్వ్ అని రాసేస్తున్నారు.
ఆ,
వాళ్ళు చేస్తారు, వాళ్ళు కంప్లైంట్ చేస్తాం కదండి, చేసినప్పుడు సాల్వ్డ్ అని రాసేస్తున్నారు.
చేస్తా ఉంటే చేయట్లే. ఆ, ఆ,
వాళ్ళు ఒకసారి వస్తున్నారు, ఇక్కడ కనపడదు కదా, సాల్వ్డ్ అని రాసేస్తున్నారు.
ఓకే, రైట్, ఓకే.
ఆ ప్రాబ్లం అలాగే ఉండిపోతుంది ఇప్పుడు.